ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని బతిమిలాడుతున్నాడు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రాన్ని దివాలా దించినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేసినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా నూట మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా కేసీఆర్ గారి టైంలో అద్భుతంగా నడిచిన వెయ్యి గురుకుల పాఠశాలలు ఇయ్యాల మూలకు పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా వంద మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఇవాళ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ను ఆగం చేసినవు ఇలా నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా హైడ్రా పేరు మీద మొత్తం బస్తీలలో ఉండే ఇల్లుగులో కొడుతున్నావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రం ఇవాళ ఉరుకులు పరుగుల మీద పెరుగుతున్న రాష్ట్రాన్ని ఆఖరి స్థానంలో నిలబెట్టినావు గుర్తు తెచ్చుకోమని నేను